Guys, welcome back to my channel DHANU 1438 YouTube channel. So guys, ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వచ్చాను. అదేంటంటే it's me Power and Harsha గురించి అనమాట. So it's me Power and Harsha మళ్ళీ కలిశారా లేదా, ఇదే. So it's me Power and Harsha కలిసారా లేదా అన్నదానికి ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. సో నిన్ననైతే it's me power అయితే భద్రాచలం వెళ్ళారు. సో మీరు కూడా చూసి ఉంటారు ఆయన రీల్స్లో. సో చూసిన వాళ్ళు అయితే ఒకసారి ఒక లైక్ వేసుకోండి ఈ వీడియోకి. అండ్ ఇంకొకటి కూడా చాలామందికి డౌట్ ఉండేదన్నమాట, it's me పవర్కి ఉన్న లవ్ బయట ఫ్రెండ్స్ని నే పెళ్లి చేసుకుంటాడేమో అనేసి మీకు అందరికీ ఉండే డౌట్. బట్ ఈరోజు అయితే మీకు అందరికీ క్లారిటీ అయితే ఈ వీడియోలో రాబోతుంది అనమాట. సో వీడియోని అయితే తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. సో నిన్ననే ఇద్దరు మీట్ అయ్యారన్నమాట. నిన్ననే it's me power గారు Harsha వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఏదైతే తన ఫస్ట్ వైఫ్ ఇప్పుడు రెండోసారి కూడా వైఫ్ కాబోతుంది, రెండోసారి కూడా పెళ్లి చేసుకోబోతున్నారు. సో దానికి ప్రూఫ్స్ ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. సో నిన్ననే Harsha అయితే ఇప్పుడు ఒక 1 అవర్ బ్యాక్ ఒక ఇన్స్టాలో స్టోరీ పెట్టుకుంది. సో అది చూడండి. నెక్స్ట్ వచ్చేసి it's me power Bhadrachalam అయితే వెళ్ళారు. సో లాంగ్ వీడియో కూడా యూట్యూబ్లో తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. సో హైదరాబాద్ టు భద్రాచలం, మాది కూడా ఇక్కడే దగ్గరే. భద్రాచలం ఏంటంటే 460 are 450 kilometers వస్తుంది అట్లా. సో చూడండి వీడియోనైతే, మీకైతే ఒక క్లారిటీ వస్తుంది ఎండ్లో. సో ఇదే ఈరోజు అయితే Harsha పెట్టిన స్టోరీ ఇది ఒకటి చూడండి. కింద balloon pant like jeans pant వేసుకున్నాడు Harsha. సో టీ షర్ట్ వేసుకున్నాడు. ఇది అయితే బ్లాక్లో పెట్టింది Harsha, బ్లాక్ అండ్ వైట్లో పెట్టింది స్టోరీ చూడండి. Then next ఇంకొకటి అయితే it's me shoe చూడండి. అక్కడ it's me shoe and ఇప్పుడు ఈ వీడియోలో కూడా షూ చూడండి, మీకే ఇక్కడ క్లారిటీ వస్తుంది. Then Harsha అయితే బ్రోకెన్ బ్రోకెన్ అని పెట్టుకుంటుంది కానీ స్టోరీస్. సో చూడాలి వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో వీళ్ళ ఫ్యామిలీ మధ్యలో ఏం డిస్టర్బెన్స్ వస్తున్నాయో అదైతే నాకు తెలియదు ఫ్రెండ్స్. బట్ వీళ్ళైతే నిజంగా మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారు త్వరలో అనేసి అయితే నాకు అయితే క్లారిటీ వచ్చింది. మీకు కూడా క్లారిటీ వస్తుంది ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టాటూ వచ్చేసి తన ఈ లెఫ్ట్ హ్యాండ్ పైన ఇక్కడ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ పైన ఉంటుంది టాటూ. సో ఫస్ట్ టాటూ తంది, ఫస్ట్ ఏదో వేయించుకుంది ఫ్రెండ్స్. Then next ఇప్పుడైతే కృష్ణుని ఫ్లూట్ వేయించుకొని వంశీ అని రాపించుకుంది ఇప్పుడు. సో ఇదన్నమాట. సో వీళ్ళైతే త్వరలో కలవబోతున్నారు. సో ఈ వీడియో అయితే నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలానే ఇంకా మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాను. So thank you guys, bye guys.